Praise the lord. Holyland టూర్లో Jerusalem లోని పాత నగరంలో గొల్గొతా కొండపై యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన ప్రదేశంలో కట్టబడిన the Holy sepulchre church లోపల క్రింద భద్రపరిచి ఉన్న ఒక రాయి వద్ద ఎప్పుడు చూసినా ప్రజలు కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇది చూసిన వారందరికీ ఈ రాయికున్న ప్రత్యేకత ఏమిటో అనే ఆసక్తి కలుగుతుంది. చాలా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఈ రాయిపై ఎప్పుడూ ఏడు దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఈ రాయి గులాబీ రంగులో ఉంటుంది. ఈ రాయి ఎప్పుడూ మెరిసిపోతూ ఉంటుంది. ఇది సువాసనలు వెదజల్లుతూ కూడా ఉంటుంది. ఇంతకీ ఈ రాయి ప్రత్యేకత ఏమిటి? ఈ రాయి మెరిసిపోవడానికి గల కారణం ఏమిటి? ఈ రాయి సువాసనలు వెదజల్లడానికి గల కారణం ఏమిటి అనే మీ సందేహం, ఈ రాయికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. చాలా ఆసక్తికరమైన, అద్భుతమైన, ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో ఇది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ రాయిని చూసారా? దీనిపైన ఉన్న ఏడు దీపాలను చూసారా? ఈ రాయి వద్ద మోకరించి కన్నీటితో ప్రార్థిస్తున్న వారిని కూడా చూసారా? ఒక్కసారి ఈ రాయి వెనుక ఉన్న గోడపై చూడండి. అక్కడ ఒక పెయింటింగ్ ఉంది, గమనించారా? దాని మీద యేసుక్రీస్తు ప్రభువారిని ఒక రాతి మీద పడుకోబెట్టినట్లు, ప్రక్కనే ఉన్న చిత్రంలో ఆయన దేహానికి తెల్లగుడ్డ చుడుతూ ఉన్నట్లుగా చిత్రాలు కనిపించాయి కదా. ఈ చిత్రాలను చూస్తూ ఉంటే ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో అర్థమైపోయింది కదా. ఇప్పుడు ఈ రాయిని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రాయిని బ్లడ్ స్టోన్ అని పిలుస్తారు. అంటే రక్తపు శిల అని అర్థం. బ్లడ్ స్టోన్ ఏమిటి అనే సందేహం మీకు వచ్చిందా? ఇప్పుడు మీ ప్రశ్నలకు, మీ సందేహాలకు సమాధానం చెప్తాను, వినండి. ఇంతకు ఈ రాయి ఎక్కడ ఉందో తెలుసా? ఈ రాయి యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన గొల్గోతా కొండపై హోలీ సెపల్కర్ చర్చ్ అనే చర్చ్ లోపల ఉంది. ఇప్పుడు మనం కూడా అదే గొల్గోతా కొండపై ఉన్నాం. ఈ రాయి చరిత్ర మనకు తెలియాలంటే గతంలో ఇక్కడ ఏం జరిగిందో కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం పస్కా పండుగకు ముందు శుక్రవారం యేసుక్రీస్తు ప్రభువారిని ఇదే కొండపై సిలువ వేశారు. ఆ రోజు ఆయన ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు సిలువపైనే ఉండి ఎంతో బాధను అనుభవించారు. ఆ శుక్రవారం మూడు గంటలకు ఆయన మరణించారు. ప్రభువు మరణించిన సమయంలో ఈ దారుణమైన సంఘటన నేను చూడలేను అన్నట్లుగా ప్రకృతి మొత్తం చిమ్మ చీకటి అయిపోయింది. భూమి కంపించింది. పరిశుద్ధుల సమాధులు తెరవబడ్డాయి. సమాధుల్లో ఉన్న మృతులైన పరిశుద్ధులలో కొందరు తిరిగి బ్రతికారు. వారు Jerusalem పట్టణంలోనికి వచ్చి అదే సమయంలో అనేకులకు కనబడ్డారు. ఎప్పుడో మరణించిన వారు తిరిగి బ్రతికి అక్కడ ఉన్న Jerusalem పట్టణంలో ఉన్న ప్రజలకు కనబడడం చూసి అప్పటి ప్రజలంతా నిర్ఘాంతపోయారు. ఆ రోజు Jerusalem పట్టణంలోని పరిశుద్ధ దేవాలయంలోని అతి పరిశుద్ధ ప్రదేశంలో ఉన్న తెర రెండుగా చిరిగిపోయింది. ఆ రోజు ప్రభువు మరణించాక అరిమతీయ యోసేపు అనే ధనవంతుడైన వ్యక్తి ఆనాటి రోమా గవర్నర్ పిలాతు వద్దకు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారి దేహాన్ని తనకు ఇమ్మని అడిగి పిలాతు అనుమతి తీసుకుని సిలువపై మరణించిన ఆయన శరీరాన్ని క్రిందికి దింపి ఇక్కడ కనిపిస్తున్న ఇదే రాతిపై ఆయనను ఆ రోజు పడుకోబెట్టారు.
ఆ రోజు ఉదయం ఆయనను కొరడాలతో కొట్టారు. కాబట్టి ఆయన దేహమంతా చీరుకొని పోయి ఆయన దేహం నుండి కారిన రక్తం ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాతి బండకు అంటుకొని ఈ రాయి అంతా ఆ రోజు రక్తమయం అయిపోయింది. అందుకే ఈ రాయిని బ్లడ్ స్టోన్, రక్తపు శిల అని అంటారు. ఒళ్ళంతా చీరిపోయి రక్తమయమైన ఆయన దేహాన్ని చూస్తూ తల్లి మరియా తన దుఃఖాన్ని ఆపుకోలేకపోతోంది. ఆయనను చూసి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆయన ఒంటిపై ఉన్న గాయాలను చూస్తూ, నా కుమారుడా, నీ ఒళ్ళంతా గాయాలే నాయనా, ఇంత బాధ ఎలా అనుభవించావు తండ్రి, ఎలా ఓర్చుకున్నావు, మేము నీ శరీరాన్ని కూడా చూడలేనంత దారుణంగా నిన్ను హింసించారు అని ఏడుస్తూ రక్తమయమైన ఆయన ముఖాన్ని అనేకసార్లు కడిగింది. ఆయన ముఖాన్ని పదే పదే చూస్తూ, నా కంటికి నువ్వు ఇంకా అందంగానే కనిపిస్తున్నావు నాయనా అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఆ తర్వాత ఆయన దేహాన్ని ఇక్కడే ఈ రాయిపైనే శుభ్రపరిచారు. ఒకసారి రాత్రివేళ ప్రభువును కలవడానికి నికోదేము అనే వ్యక్తి వెళ్ళి ఆయనతో మాట్లాడాడు కదా. ఆ నికోదేము బోళముతో కలిపిన అగరు సుమారుగా నూట యాభై సేర్లు తీసుకుని వచ్చాడు. ఆయనను వెంబడించిన స్త్రీలు కూడా ఆ రోజు కొద్ది కొద్దిగా సుగంధ ద్రవ్యాలు తీసుకుని వచ్చారు. యూదులకు ఒక మర్యాద ఉంది. అదేమిటంటే ఒక వ్యక్తి మరణించాక ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలు పూస్తారు. ప్రభువు యూదులలో పుట్టాడు కాబట్టి ఆయన దేహానికి ఆ రోజు ఇదే రాతిపై సుగంధ ద్రవ్యాలు పూసి అతి ఖరీదైన సన్నపు నారబట్ట చుట్టి ఆయన దేహాన్ని ఇక్కడి నుండి తీసుకుని వెళ్లి అరిమతయియ యోసేపు తన కోసం తొలిపించుకున్న క్రొత్త సమాధిలో పెట్టి ఒక గుండ్రని రాయితో ఆ సమాధిని ఆ రోజు మూసివేశారు. ఆయన దేహాన్ని సమాధిలో ఉంచి వచ్చాక ఆ స్త్రీలు ప్రేమామయుడైన కరుణామయుడైన యేసుక్రీస్తు ప్రభువారి దేహాన్ని చివరిసారిగా తాకిన ఈ రాయిని మరలా తాకుతూ ఈ రాతి వద్ద మోకరించి దేవునిని ప్రార్థించారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఆ సంఘటన మొత్తం ఇక్కడే జరిగిందని తెలియచేస్తూ ఈ గోడపై ఆ రోజు ఏం జరిగిందో ఆ చిత్రాలను పెయింటింగ్ వేసి చూపిస్తున్నారు. ఆ తర్వాత రోజుల్లో ఈ రాయి వద్ద మోకరించి ప్రార్థించడం అలవాటుగా మారి కాలక్రమేణా ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా ఇక్కడ మోకరించి ఈ రాయిని తాకుతూ ఈ రాతిపైనే ప్రభు దేహానికి తెల్లగుడ్డను చుట్టారు కాబట్టి వారు కూడా తెల్లగుడ్డలు ఇక్కడికి తెచ్చుకొని ఈ రాతిపై రుద్ది ఇంటికి తీసుకుని వెళ్తారు. ఆ రోజు ఈ రాయిపై ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలు పూశారు కాబట్టి ఇప్పటికీ పదమూడు రకాల సుగంధ ద్రవ్యాలు కలిపిన నూనెను ఈ రాయిపై పోస్తారు. ఈ రాయిపై పోసే సుగంధ ద్రవ్యాలను గ్రీకు మరియు అర్మేనియన్ ఫాదర్స్ తయారు చేస్తారు. ఇప్పటికీ ఈ రాతిపై సుగంధ ద్రవ్యాలు పోస్తారు కాబట్టి దీనిపై రుద్దిన తెల్లగుడ్డలు వారి ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత కూడా అవి సువాసన వెదజల్లుతూ ఉంటాయని అనేక మంది చెప్పారు. Jerusalem లో ఇది చాలా చాలా ముఖ్యమైన చర్చ్ కాబట్టి ఈ ప్రదేశం ఏడు సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించబడుతూ ఉంది. అవేమిటంటే Greek Orthodox, Roman Catholic, Armenian, Coptic, Syriac, Ethiopian, Latin సంప్రదాయం. ఈ ఏడు సంఘాల వారు ఇప్పుడు the Holy sepulchre చర్చ్ను నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాయిపై కూడా ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క దీపం చొప్పున ఏడు దీపాలు ఈ రాయిపై పెట్టి నిత్యము వెలిగిస్తూ ఉంటారు. కరోనా వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ఈ ఏడు దీపాలను తీసివేశారు. అందుకే ఈ వీడియోలో ఆ దీపాలు కనబడడం లేదు. మీరు ముందు చూసిన దీపాల వీడియో గతంలో తీసిన వీడియో. ఈ చర్చిని నిర్వహిస్తున్న ఏడు సంఘాల వారు ఒకరి తర్వాత ఒకరు వరుసగా వచ్చి ఈ రాయి చుట్టూ ధూపం వేస్తారు. వారు అలా ధూపం ఇక్కడ ఎందుకు వేస్తారు? ఇది సరైన పనేనా? ఇది విగ్రహారాధన కాదా అని మీరు నన్ను అడగవద్దు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో ఆ వివరాలు మాత్రమే మీకు నేను చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో పది రోజుల పరిశుద్ధ యాత్ర ఉంది. ఆ టూర్లో వచ్చిన వారికి ఈ ప్రదేశం కూడా చూపించబడుతుంది. ఇవి మాత్రమే కాక అనేక పరిశుద్ధ ప్రదేశాలు చూసే గొప్ప సదవకాశం ఈ టూర్లో వచ్చిన వారికి ఉంది. కాబట్టి రాదలుచుకున్న వారు వెంటనే ఫోన్ చేయండి. ఈ టూర్లో కేవలం ఐదు మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.